Hello everyone, welcome back to SN vlogs. ఈరోజు నేను వీడియోలో మీకు tasty tasty చాలా కమ్మనైన గోంగూర chicken చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా try చేయండి మీరు కూడా. సో chicken మనము కర్రీస్ కన్నా ఇలా తింటాము, తర్వాత గోంగూర కూడా మనం మసాలా గోంగూర తీసి తింటాం కదా. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా try చేయండి. సో దానికోసం ముందుగా నేనైతే గోంగూరను ఒక కట్ట తీసుకున్నాను అండి. ఒక కట్ట గోంగూర ఇలాగ మొత్తం ఆకులు మొత్తం చేసుకొని సపరేట్ పెట్టేసుకున్నాను. దాంట్లోకి మనకు తగినంత పచ్చిమిర్చి కావాలి, ఒక 4 to 5 తీసుకోండి. తర్వాత ఏంటంటే 2 మీడియం సైజ్ టొమాటో తీసుకున్నాను అండి. దీంట్లో తర్వాత మనకు ఒక ఆనియన్ మీడియం సైజ్ అండి ఇది కూడా. సో ముందుగా అయితే నేను chicken ఏం చేశానంటే కడిగి పెట్టేసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకొని ఒక జస్ట్ 5 మినిట్స్ ఉడికించి పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు గోంగూరను కూడా మనం ఫ్రై వాటర్లో తీసేసుకుని స్ట్రెయిన్ చేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కుక్కర్ యాడ్ చేశాను. కుక్కర్ వేడకగానే ఒక 2 to 3 table spoon నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను అండి. సో ఈ ఆయిల్ వచ్చేసి మనకు ఓన్లీ గోంగూర ఫ్రై చేసుకోవడానికి అండి, తగినంత ఆయిల్ సరిపోతుంది, ఓన్లీ గోంగూర కోసమే. సో ఆయిల్ వేడకగానే ముందుగా నేను స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర నేను ఆయిల్ వేడకగానే యాడ్ చేసేసుకున్నాను. ఇది మొత్తం ప్రాసెస్ మొత్తం మనకు సిమ్లో చేసేసేయండి, ఎందుకంటే మళ్ళీ గోంగూర మొత్తం మాడిపోతుంది అనమాట. దీంట్లో కొంచెం కూడా మనం వాటర్ యాడ్ చేసుకోము. సో గోంగూర ఫ్రై మాత్రం వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. నేను 4 to 5 green chilli తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా తుంచేసి గోంగూరలోకి యాడ్ చేసుకున్నాను అండి. సో ఇవంతా మనము ఇప్పుడు మిక్స్ చేసుకొని కలుపుకుంటూ మంచిగా గోంగూరను మగ్గనించాలండి. మగ్గనివ్వడం అంటే మంచిగా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ముద్దగా రావాలి దగ్గరికి, మొత్తం డ్రై అయిపోవాలి, ఆకులు కొంచెం కూడా వాటర్ లేకుండా మంచిగా ఆయిల్లోనే ఇలా మగ్గనిద్దాం. చూసారా, ఈ విధంగా నేను సిమ్లో పెట్టేసుకొని అడుగు పట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను.
ఈ విధంగా మనం కలుపుకుంటూ ఇలాగా లో ఫ్లేమ్లో మంచిగా అడుగు పట్టకుండా మనము ఈ విధంగా పేస్ట్ అయ్యే వరకు మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఒక half table spoon salt add చేసుకున్నాను. మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. చూసారా, ఈ విధంగా అయిపోయింది. లాస్ట్కు ఇక్కడ పక్కన పెట్టేసుకుంటాను. మళ్ళీ ఒక స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి యాడ్ చేస్తున్నాను అండి. కడాయి వేడగానే తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 to 4 table spoon add చేసుకున్నాను. 2 to 4 tablespoon nearly. Oil కొంచెం మంచిగా వేడవగానే దీంట్లో నేను ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. చూసారా, ఆనియన్స్ మనం ఇలా ఈ స్టైల్లో మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మంచిగా వేగనివ్వాలండి, అంటే మరీ డీప్ ఫ్రై కాదు, మీడియం ఫ్రై అవ్వాలి. సో మీడియం ఫ్రై అవ్వగా నేను ముందుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను అండి. చూసారా, మంచిగా ఇలాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేస్తున్నాను.
ఇది ఫ్రై అయ్యేలోగా నేను ఆవగించి chicken పక్కన పెట్టేసుకున్నాను అండి, తీసి గిన్నెలోకి. తర్వాత మనము గోంగూర ఫ్రై ముందుగా ఫ్రై చేస్తున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను మిక్సీ పట్టుకోవడానికి. సో ఈ విధంగా మంచిగా ఇలా మనము ఆనియన్స్ మంచిగా ఇలా ఫ్రై అవ్వాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఈ స్టేజ్లో వచ్చేసి నేను chicken యాడ్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ ఆవించి పెట్టుకున్నాం కదా, నేను కొంచెం సాఫ్ట్నెస్ కోసం ఇలా chicken ముందుగా కొంచెం ఆవించి పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను ఇదంతా మొత్తము ఈ ఆయిల్లోకి యాడ్ చేస్తున్నాను. చూసారా, ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కూడా మనకు చికెన్కి యాడ్ అవుతుందండి. తర్వాత chicken చిన్న చిన్న ముక్కలుగా అలాగా కట్ చేసుకున్నాను. ఇలా మంచిగా సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో వచ్చి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తక్కువ పడుతుందని చేసి యాడ్ చేస్తున్నాను అండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ టు ఒక 1 టేబుల్ స్పూన్ అయితే కారం యాడ్ చేస్తున్నాను అండి. మీకు కావాలంటే కారం చూసి యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను, చూసి చెక్ చేసుకున్నాను. నేను పావు కిలో chicken కాబట్టి ఇలా మంచిగా రోస్ట్ చేసుకోవాలి కారాన్ని. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, ఈ టొమాటోస్ కూడా ఇప్పుడు నేను యాడ్ చేసుకున్నాను. టొమాటోస్ మొత్తం మంచిగా ఇలా ఆయిల్లోనే మనం మగ్గనివ్వాలండి. సో chicken అయితే మనము ఇలా డైరెక్ట్ ఆయిల్ యాడ్ చేసుకుంటే పచ్చి chicken సరిగా సెట్ అవ్వదు. ఇప్పుడు నేనైతే మూత పెట్టేసుకున్నాను. ఒక 2 to 5 minutes వరకు ఇలాగా సిమ్లోనే ఉడకనించండి. టొమాటోస్ మంచిగా మెత్తపడిపోతాయని చెప్పేసి. సో నేను దానికోసం నేనైతే ఆవించి chicken యాడ్ చేసుకున్నాను. కొంచెం ఒక 5 మినిట్స్ ఆవగించాను, chicken కొంచెం సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు నేను గోంగూరను మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే chicken మంచిగా దగ్గర వచ్చేసిందండి. టమాటాలు మంచిగా మెత్తపడిపోయి ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. సో మీకు గరం మసాలా వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేసేయండి. నేను ఇక్కడ chicken యాడ్ చేశాను కాబట్టి గోంగూరలోకి ఫ్లేవర్ కోసం నేను యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారా, ఇలా మంచిగా సిమ్లో పెట్టేసి మనము రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో గోంగూరను కూడా యాడ్ చేస్తున్నాను అండి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కొంచెం ముద్దగా ఉంటుంది. చికెన్లోకి యాడ్ అవడానికి కొంచెం టైం పడుతుంది, అంటే మెల్ట్ అవ్వడానికి కొంచెం. సో ఇలాగ మంచి మిక్స్ చేసుకుని ఒక చిన్న గ్లాస్ నుంచి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నా అండి. ఈ కొంచెం జిగురుతనం ఉంటుంది కదా మనకు ఆ చికెన్లోకి యాడ్ అవ్వడానికి. సో ఇలాగ మంచిగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఆటోమేటిక్గా అది కొంచెం లూజ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 to 5 minutes కోసం నేను ఏం చేశానంటే ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ మొత్తం మనకు బయట రావాలి కాబట్టి. సో ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే chicken ఫ్లేవర్ వచ్చేసి గోంగూరలోకి యాడ్ అవుతుంది, gongura ఫ్లేవర్ వచ్చేసి మనకు చికెన్లో యాడ్ అవుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆయిల్ మొత్తం బయటకు వచ్చిందండి, బబుల్స్ వస్తున్నాయి. అంతే, ఇది ఫైనల్ స్టేజ్ అండి gongura చికెన్కి. చాలా బాగుంటుంది, మీకు try చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, మనం టఫ్ అనుకుంటాము, టేస్ట్ కూడా మనకు డిఫరెంట్గా ఉంటుంది. chicken gongura ఇలా సపరేట్ సపరేట్ అనేసి కొంచెం ఇది కొంచెం డిఫరెంట్గా try చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా try చేయండి. సో నేనైతే ఇంతటితో ఆగలేదండి, నేను రైస్తో కూడా మీకు కలిపి చూపించాను. మీకు కావాలంటే మీరు పలావ్, బగారా రైస్లో కూడా యాడ్ చేసుకోండి. చాలా మిక్స్ఫుల్ చేసుకుంటే చాలా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. Gongura chicken ఫ్లేవర్ మొత్తం మిక్స్ అయిపోయింది కదా, చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది. మా వారు కూడా చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా తప్పకుండా try చేయండి. మా రెసిపీస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.